హై ఫ్రెండ్స్ వెల్కమ్ టు గనా ఫార్మర్ క్రియేషన్స్ అండ్ యూట్యూబ్ ఛానల్ అండి బిగ్గెస్ట్ మరి హలేకర్ క్యాటిల్ పేరేని ఘాటి సుబ్రహ్మణ్యం అండి మీరు అయితే ఈ వీడియోలో చూస్తున్నారో ఫ్రెండ్స్ మరి దొడ్బాలాపూర్ దొడ్బాలాపూర్ తాలూక్ బెంగళూరు జిల్లా ఘాటి సుబ్రహ్మణ్యం దనగల భారీ ఎత్తుకల జాతర

ఫ్రెండ్స్ ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి దూడలు కాను దేశ దూడలు రెండు రెండు పళ్ళతో నాట ఎరడలు రేట్ ఏం చెప్తున్నా ఒకటి అరవై వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ అని చెప్తున్నా ఫ్రెండ్స్ మరి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ ఒక లక్ష అరవై వేలుగా కానీ చెప్తున్నా మరి యారు నిజమాని పళ్ళు ఎరడళ్ళు రైట్ నేను విసిరానా ಅರೆ ನೀವು ಹಾಂ ಆಯನಾ ರೈಟ್ ನೀವು ವೇಸರಪ್ಪ ಸಕ್ರಪ್ಪ ಕ್ಯಾಟಲ್ ಕೊಂಡಾ ಬಳ್ಳಾರಿ ಬಳ್ಳಾರಿಯ ವಿಜಯನಗರ ಜಿಲ್ಲೆ ಅನಾರು ಒಂದು ಇರುವತ್ತು ಒನ್ ಲ್ಯಾಕ್ ಟ್ವೆಂಟಿ ತೌಸಂಡ್ ಅಲ್ಲು రెండు రెండు పళ్ళు మరి నాలుగు పళ్ళు ఉన్నాయి తీసుకున్నారట అలాగే అలాగేనా రామచంద్రప్ప ఇది కాడ మొత్తం నీవేనా వరుస మొత్తం ఇది కాడ ఎస్ కాడ ఇది కాడ ఎస్ కాడ

వన్ నైన్ వన్ సిక్స్ టూ త్రీ ఫైవ్ టూ తొంభై పంతొమ్మిది పదహారు మరి ఇరవై మూడు యాభై రెండు నెంబర్ కాంటాక్ట్ చేయండి మరి మరి దూడలు ఉన్నాయి పోయారు పెద్ద అని చెప్తాడు వీడు వెనక భాగాలు చూస్తున్నారండి మరి రింగ్ వైజమానే ఎందుకు నిందుకాడే ಹೌದು ನಾಲ್ಕಲ್ಲು ಆಯ್ತುನಾಡಲ್ಲೂ ಎರಡಲ್ಲು ಹ್ಞೂ ಎಷ್ಟು ತೊಂಬತ್ತು ಎಂಟು ಹ್ಞೂ ನಿಮ್ಮ ಹೆಸರು ಸಂಜೀವಪ್ಪ ಸಂಜೀವಪ್ಪ ಹೌದು ಇದು ಹ್ಞೂ ಹೌದು ಕಾಡಿ ಎಷ್ಟೆಲ್ಲ ಆಯ್ತು ಎರಡು ಎರಡು ಎರಡಲ್ಲೇ ಹ್ಞೂ ರೇಟು ಒಂದು వంద మూతు వన్ లాక్ థర్టీ థౌజండ్ అని చెప్తున్నారండి మరి ఒక లక్ష ముప్పై వేలు నేను అడ్రస్నాబులి రైట్ ఫోన్ మరి ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ ఎంటు ఏడు ఏడు ఆరు ఏడు ఆరు నాలుగు నాలుగు రైట్ ఫ్రెండ్స్ మరి ఇంకా వచ్చేదాంట్లో ఉన్నాయండి మరి దూడలు ఇక్కడ మనకు పాలపల్ల మొత్తానికి ಇದು ಊರ ಯಜಮಾನ್ ಯಾರನಾ ಹೌನಾ ಇದು ಇದು ಕಾಡಿ ನಿಮ್ಮವ್ವ ಇದು ಇದು ಕಾಡೆ ಎಸ್ಟೇಟನಾ ಇದು ಇದು ಕಾಡೆ ಎಸ್ಟೇಟು ಹೌನಾ ನಿಮ್ದು ಇದು ಇದು ನಮ್ಮ ಅಲ್ಲು ಅಲ್ಲೂ ತೊಂಬತ್ತೆಂಟು ತೊಂಬತ್ತು ಅಲ್ಲು

ఎనభై ఐదు వేలు అని చెప్తున్నారు అండి ఈ సింగిల్ దూడా సింగల్ ఎస్ట్ రేట్ ఇది రైట్ నలవతైదు నిమ్మేసరు తుంబి నరసింహయ్య నేను ఫోన్ నెంబర్ వేసా చెప్పండి ఎయిట్ నైన్ ఎయిట్ నైన్ సెవెన్ జీరో సెవెన్ జీరో త్రీ ఫోర్ త్రీ ఫోర్ త్రీ సెవెన్ త్రీ సెవెన్ వన్ ఫోర్ వన్ ఫోర్ రైట్ ఇది ఓర్ యజమాన్యారనా నమ్మవే అయినా ఇది ఎస్టా ఎస్టు ఎంపత్ ఐదు అల్లు అల్లి అల్లి పల్లె వెళ్ళిటా ఎయిటీ ఫోర్ థౌసండ్ ఇప్పుడు బిట్ రేటు ఇప్పుడు మంచి దిట్టంగా ఉన్నాయి దూడలు అయితే నీ అడ్రస్ నీ అడ్రస్ నలమంగ్ నలమంగల్ నలమంగ

ಇದು ರೀ ಇದು ಎಂಬತ್ತು ಎಂಬತ್ತು ಸಿಂಗಿಲ್ಲ ಇದೆಷ್ಟು ಅಲ್ಲು ಮಾಡಿಲ್ಲ ಮರಿ ಇದಕ್ಕೂ ಪಲ್ಲ ಇಲ್ಲ ಏನೋ ಬೇಲ್ ಗಂಜಿತ್ತು ನಮ್ಮ ರೀ ದೇಶಿ ಸಿಮಕೂರ ನಿಮ್ಮ ಹೆಸರು ಅಣ್ಣ ಶ್ರೀನಿವಾಸ್ ಶ್ರೀನಿವಾಸ್ ನಿಮ್ಮ ಅಡ್ರೆಸ್ ಬನವತಿ ಆರುಡಿ ಪೋಸ್ಟ್ ಹಾಂ ದೊಡ್ಡಾಪುರ ತಾಲೂಕು ಹಾಂ ಸಾಸೂಲ್ ಹೋಬಳಿ ರೈಟ್ ವ್ಯಾಪಾರ ಅಣ್ಣ ರೈತನ ರೈತ ರೈತೇನಾ ಹ್ಞೂ ಇದು ಕಾಡಿ ನಿಮ್ಮದೇನಾ నిమ్మదేనే ఇది నాకాళ్ళు ఫ్రెస్ మరి మీకు కనిపిస్తున్నటువంటి కుడివైపు కానీ రెండు పళ్ళతో ఎనప కానీ నాలుగు పళ్ళతో ఉండే ఇది కాడ ఎస్టేట్నా రేట్నా రేట్ రేటు వన్ లాక్ లక్ష రూపాయలు ఫ్రెస్ మరి ప్రైవ్ బిడ్డకి వచ్చేసి వన్ ల్యాక్ లక్ష రూపాయలని ఇది రోజ్ మన ఇయరా ఎస్టల్లోనా ಅಲ್ಲೂ ನಾಲ್ಕು ಅಲ್ಲು ರೈಟ್ ರೇಟು ಒಂದು ಒಂದು ಇಪ್ಪತ್ತು ನಿಮ್ಮ ಹೆಸರು ಗಂಗಾಧರಪ್ಪ ಗಂಗಾಧರಪ್ಪ ಹ್ಞೂ ಹೌದು ಕಾಡಿ ನಿಮ್ಮ ಹ್ಞೂ ಹೌದು ಹ್ಞೂ ತೊಂಬತ್ತು ತೊಂಬತ್ತು ಅಲ್ಲೂ ಎರಡು ಅಲ್ಲ ಹಾಂ ನಿಮ್ಮ ಹೆಸರು ಅಣ್ಣ ನಿಮ್ಮ ಹೆಸರು ಮೂರ್ತಿ ಮೂರ್ತಿನಾ ಹೌನೌನಾ ನೀವು ಫೋನ್ ನಂಬರ್ ಬೋನ್ ನಂಬರ್ನಾ ರೈಟ್ ರೈಟ್ನಾ ಓಕೆ ನಿಮ್ಗೆ ಯಾವ ಸೆವೆನ್ ಟೂ ಐನ್ ಫೈವ್ ನೈನ್ ಸಿಕ್ಸ್ ಸಿಕ್ಸ್ ತ್ರೀ ಟೂ ಸೆವೆನ್ ಟೂ ಸೆವೆನ್ ಫೋರ್ ಸಿಕ್ಸ್ ಲಾಸ್ಟ್ ಫೋರ್ ಸಿಕ್ಸ್ ರೈಟ್

ఇవరి యజమాన్య నమ్మవ నిమ్మరు తిమ్మరాజు ఇది అల్లనా అల్లు నాకల్ ఎల్డల్ ఇక ఎరడల్లు అవునా ఎస్టేట్నా

ఇవేనండి మరి ఒక లక్ష ఐదు వేల చెప్తున్నారు కేవలం రెండు కూడా రెండు రెండు ఈ విధంగా మరి దుడలు అయితే ఇది కాడ ఎస్టేట్నా ಇದು ಕಡೆ ಎಷ್ಟೇ ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಅಲ್ಲು ಅಲ್ಲ ಅಲ್ಲು ಕಡೆ ಕಡೇಲಿ ಐತೆ ನಿಮ್ಮ ಹೆಸರಾ ರೆಡ್ಡಿ ಕೃಷ್ಣಾರೆಡ್ಡಿ ನಿಮ್ಮ ಅಡ್ರೆಸ್ ಹಾ ತಾಲೂಕ್ ಗೌರಿ ಗೌರಿಬಿದ ತಾಲೂಕಾ ಬಳ್ಳಾರಿ ಡಿಸ್ಟಿಕ್ ಇಲ್ಲಪ್ಪ ಇದು ಚಿಕ್ಕಬಳ್ಳಾಪುರ ಡಿಸ್ಟಿಕ್ ಚಿಕ್ಕಬಳ್ಳಾಪುರ ಡಿಸ್ಟಿಕ್ ಆಯ್ತುನಾಕ್ಕ ಕಡೇನೆ ಅಂದ್ರೆ ಇದು ಯಾರನ್ನ ನಮ್ಮ ಎಷ್ಟೆಲ್ಲ ಆಯ್ತು ನೀವು అవునా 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 ఓకేనా ఎస్ ఎస్ ఒక్క ఇప్పైదు సవరై వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కానీ చెప్తున్నారు మరి ఒక లక్ష ఇరవై ఐదు వేలు కానీ చెప్తున్నారు కేవలం ఇది పళ్ళు వెయ్యలేదట అది ఉడిపిందని చెప్తున్నారు మనకు ఇది ఒక కాడేనా అవదొకాడే ఒందు ఐదు అల్లు నాకాలు ఫ్రెడ్ మేడం వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు మేడం ఒక లక్ష ఐదు వేలు కేవలం నాలుగు నెలల పలుతున్నాయంట రెండు మెసిరేనా నర్సి నర్సింహూత్రి ఆ బారణా అడ్రస్ దొడ్డబుళాపూర్ తాలూకు మళ్ళీ మల్ల్యానిల్లి రైట్ రోస భాగైతేనా గిలాలో పర్వీలో మీ నెంబర్ చెప్పదా మొబైల్ నెంబరే నైన్ డబల్ జీరో నైన్ డబల్ జీరో ఎయిట్ ఫైవ్ జీరో ఎయిట్ ఫైవ్ జీరో ఎయిట్ సిక్స్ ఎయిట్ సిక్స్ నైన్ ఎయిట్ నైన్ ఎయిట్ రైట్ నిమ్మేసి రేపు హను మంత్ రేప రైట్ ಇದು ಸಿಂಗಲೂರಿನಾ ಇದು ಸಿಂಗಲ್ ಊರೇ ಅವು ಇದು ಎಷ್ಟೇನಾ ಇಪ್ಪತ್ತೈದು ಅಲ್ಲೂ ಮಾಡಿಲ್ಲ ಮಾಡಿಲ್ಲ ಫ್ರೆಸ್ ಮರ ಪಲ್ಯ ಇಲ್ಲದಾ ಇಪ್ಪತ್ತೈದು ಚಪ್ತ ಮರಿ ಟ್ವೆಂಟಿ ಫೈವ್ ತೌಸಂಡ್ಗಾನು ಮುಪ್ಪತ್ತೈದು ಮೂಪ್ಪೈದುಗನು ನೀವು ನಿಮ್ಮ ಮೂರ್ತಿ ಮೂರ್ತಿ ನಿಮ್ಮ ಅಡ್ರಸ್ಸು

ఎస్టెల్ అయితేనా ఏది ఎరడు ఇది ఎరడు అవదు నాలుగు ఫ్రెష్ మరి నా రెండు పళ్ళతో కుడి వైపుగా నాలుగు పళ్ళతోన్నాయ వంద ఎందు ఐదు ఫ్రెష్ మరి ఫ్రై బిడ్డ వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఒక లక్ష ఎనభై ఐదు వేల కని చెప్తున్నాను మరి సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఎప్పదు సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఒక లక్ష డెబ్బై ఐదు వేల కి చెప్తున్నారండి మరి నిసరా ఆనంద్ నిమ్మ అడ్రస్ అవునవునా అవునా గిరాలు భరోసా బాగా అయితేనా గిలాలు గిరాలు బాగైతేనా ఎరడెల్లు నాకల్లో ఫోన్ నెంబర్ చెప్పా మొబైల్ నెంబర్ ఇస్తారు సెవెన్ ఎయిట్ సెవెన్ ఎయిట్ నైన్ టూ నైన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ఫైవ్ సిక్స్ టూ సిక్స్ టూ వన్ జీరో

நூக போய் கொடுத்து ಯೋರಿಚಮಾನೆ ನಾ ಯಾರನ್ನ ದೊರೀ ಹೆಚ್ಚು ಯಜಮಾನಿ ಅವು ನಿಮ್ಮ ಹೆಸರೇಣ್ಣ ಲಕ್ಷ್ಮಯ್ಯ ಇದು ಎಷ್ಟ ಅಲ್ಲು ಅಲ್ಲಿಲ್ಲಾ ಅನ ರೇಟು ಒಂದು ಒಂದು ಇಪ್ಪತ್ತು ಫ್ರೆಂಡ್ಸ್ ಮೇವಲ ಪಾಲ ಪಾಲ ದುಡ್ಡಲು ಒನ್ ಲ್ಯಾಕ್ ಟ್ವೆಂಟಿ ತೌಸಂಡ್ಗೆ ಚಿತ್ರ ಒಕ್ಕ ಲಕ್ಷ ಇರುವ ಇದು ಕಾಡಿ ಅಲ್ಲು ಎರಡಲ್ಲೂ ನಾಲ್ಕಲ್ಲು ಏದು ನಾಲ್ಕಾಲ ನಾಕಲ್ಲ ಒಂದು ಐದು ಒನ್ ಲ್ಯಾಕ್ ಫೈವ್ ತೌಸಂಡ್ ಗಿತ್ತು ನೋಡಿ ಒಂದು ಲಕ್ಷ ಐದೇಲ್ ಇದು ನಾಲ್ಕಲ್ಲ ಹೌದು ಎರಡಲ್ಲ ನಿಮ್ಮ ಅಡ್ರೆಸ್ಸು ನಿಮ್ಮ ಅಡ್ರೆಸ್ ನಮ್ಮ ಅಡ್ರೆಸ್ಸು ಹೋಬಳಿ ತಾಲೂಕ್ ಬಳ್ಳ ತಾಲೂಕ್ ಚಿಕ್ಕಬಳ್ಳಾಪುರ ಜಿಲ್ಲಾ ಚಿಕ್ಕಬಳ್ಳಾಪುರ ಜಿಲ್ಲಾ ಹ್ಞೂ ಬೆಂಗಳೂರು ಜಿಲ್ಲಾಣ್ಣ ಅವು ఇది రేట్ రేటు రేటు తొంభత్ నైంటీ థౌజండ్ చేస్తున్నారు ఫ్రెండ్స్ మరి ఫ్రెండ్స్ మరి చూశారు కదా మరి జాతర పరిస్థితి ఈ విధంగా ఉంది బీభత్సంగా ఉంది మరి దూడలు కానీ ఇంకా మంచి మంచి సైజులు అయితే లోపల చావల్ వేసి ఉన్నాయి మనం ఇంకా అక్కడైతే పోలేదు అక్కడ సైడు మరి వాటిని అన్ని కూడా నేను కాంటాక్ట్ చేసి మీకు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్ మరి ముఖ్యంగా కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో జరుగుతున్నటువంటి ఘాటి సుబ్రహ్మణ్యం జాతర మరి దొడ్డబాల దొడ్డబాలాపూర్ తాలూక్ మరి బెంగళూరు జిల్లా అని చెప్పారు మనకైతే ఫ్రెండ్స్ మరి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ గా ఫర్ మా క్రియేషన్స్ వీడియోస్ మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరి చూస్తూనే ఉండండి ఓకే ఫ్రెండ్స్ థ్యాంక్ యూ రైట్ ఇది కాడి యజమాన్ యారనా నిమ్మవేనా ఎస్టల్ అయితేనా అల్లు యారు నాకల్ నాకల్ నాకలే రేటు ఒంబత్తు నిమ్మరేనా నిసి కృష్ణా మేము అడ్రస్ ఓకే రైట్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెష్ మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం